ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. మహారాష్ట్రలోని నాసిక్లో ఒక స్కూల్లో విద్యార్థుల బ్యాగులు టీచర్స్ సర్చ్ చేసే క్రమంలో ఆ బ్యాగులో దొరికినటువంటి ఏవైతే కొన్ని థింగ్స్ ఉంటాయో చాలా భయంకరమైనటువంటి థింగ్సే దొరికాయని చెప్పుకోవాలి. మామూలుగా చూసుకుంటే స్కూల్ బ్యాగ్లో ఏముంటాయండి? ఒక బాక్స్ ఉంటుంది, బుక్స్ ఉంటాయి, ఇంకా అంటే ప్యాడ్ ఉంటుంది, ఇవే కదా ఉండేవి. కానీ అక్కడ స్కూల్ బ్యాగ్లో ఏం దొరికాయంటే కండోమ్స్, ప్లేయింగ్ కార్డ్స్, చైన్స్, ఇట్లాంటివన్నీ, అంటే భయంకరమైనటువంటి కత్తులు ఇలాంటివి దొరికాయి. ఏంటి అసలు మరి పిల్లలు ఎటుపోతున్నారు, మరి పేరెంట్స్ ఏం చేస్తున్నారు, స్కూల్ బ్యాగ్లో ఇట్లాంటివన్నీ ఎందుకు పెట్టుకుని తిరుగుతున్నారు? మరి దీనిపైన మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ పోలీస్ ఆఫీసర్ రెడ్డన్న గారు. సార్తో మాట్లాడారు. సార్, మహారాష్ట్రలో మరి స్కూల్లో ఘటన చూస్తుంటే పిల్లల బ్యాగ్లో టీచర్స్ అప్పుడప్పుడు బ్యాగ్లు వెతుకుతూ ఉంటారు కదా, అరే నీ బ్యాగ్లో ఏమున్నాయి, ఏంట్రా, ఆ బుక్ తెచ్చావా, ఈ బుక్ తెచ్చావా అని చూస్తారు. అలా వెతికే క్రమంలో కొంతమంది బ్యాగుల్లో ఇలాంటివన్నీ దొరికాయి, ప్లేయింగ్ కార్డ్స్ కానీ, కండోమ్స్ కానీ, చైన్స్ కానీ. మరి ఇంకా అసలు ఇంకా వాటి గురించి ఎలా మాట్లాడాలో మాకైతే అర్థం కావట్లేదు. ఏంటంటారు సార్, మరి పిల్లలు అసలు ఎలా తయారవుతున్నారు, పేరెంట్స్ ఏం చేస్తున్నారు?
మరి దారుణమైన వ్యవహారం ఏమంటే, టీనేజ్ పిల్లలు అసలు కాలేజీలో స్కూళ్ళకి వెళ్ళే పిల్లలు ఎవరైనా ఉండనివ్వండి, వాళ్ళని స్కూల్ నుంచి రాగానే తల్లో తండ్రో ఎవరన్నా ఒకళ్ళు కూర్చోబెట్టి, నాన్న ఏం చదివావు, ఏమి నీ నోట్బుక్లు ఏంటి అని, ఆ బుక్కులో ఏమేమి ఉన్నాయి, వాడి దగ్గర ఏమున్నాయి, వాడు ఏమన్నా నార్కోటిక్స్కి ఏమన్నా అలవాటు పడ్డాడా, లేదు ఇంకో విషయాలు ఏమైనా ఉన్నాయా, వాడు ఏదైనా ఇంకా చెడ్డ పనులు ఏమైనా నార్కోటిక్సో లేకపోతే ఇంకోటో ఇంకోటో పెట్టుకొని తిరుగుతున్నాడా అనేది సెర్చ్ చేయాలా. అదే కాకుండా ఓ 15 నిమిషాలు పిల్లాడితో మాట్లాడితే స్కూల్ నుంచి వచ్చినప్పుడు వాడి ఫ్రెండ్స్ ఎవరు, వాళ్ళు ఏం చేస్తారు, ఎట్లా వాడి యాక్టివిటీ ఏమిటి, స్కూల్ వదిలి 5:30కు 5 గంటలకు వదిలితే నువ్వు 7 గంటల వరకు ఏం చేసావు, ఏం నాన్న ఎక్కడన్నా దెబ్బలు తగిలిందా, బస్ దొరకలేదా, ఇట్లాంటివన్నీ అడగాలి. అది జరగటం లేదు. ఎందుకంటే తల్లి తండ్రి ఇద్దరు సంపాదన కోసం వాడికి మంచి స్కూల్లో పంపించాలా, మంచి వెహికల్ ఇవ్వాలనే ఆలోచన చేస్తున్నారే తప్ప వాడు ఏ విధంగా ఉన్నాడు, వాడి ఎథిక్స్ మారల్స్ ఏ విధంగా పెట్టాలి, వాడి క్యారెక్టర్ని ఏ విధంగా ఇచ్చేయాలి అనేది వదిలేసి వాడికి మంచి బట్టలు ఇవ్వాలా, బ్రాండెడ్ షూస్ ఇవ్వాలా, మంచి మోటార్ సైకిల్ ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు తప్ప అరే వాని క్యారెక్టర్ని మోల్డ్ చేయాలనేటువంటి భావంలో లేరు.
ఇద్దరు జాబ్ చేయడం, క్యారెక్టర్ ఇంపార్టెంటే.
వాడితో కూర్చొని మాట్లాడితే తెలుస్తుంది. చాలామంది పిల్లలు నార్కోటిక్స్కి అలవాటు పడడం, చిన్న వయసులోని ఈ ప్రేమ దోమ అని ఒకడినొకడు కత్తులు పెట్టి పొడుచుకోవటం ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ పిల్లలు నాసిక్లో ఏ స్కూల్లో అయితే దారుణమైన వ్యవహారం. హ్యాండ్ గ్రిప్స్, కొట్టుకునే హ్యాండ్ గ్రిప్స్, అది ఎక్కడో రౌడీస్ చేసుకునే వ్యవహారం. కత్తులు పెట్టుకున్నారు, రింగ్స్ పెట్టుకున్నారు, చైన్లు కొట్టుకునే చైన్లు పెట్టుకున్నారు, కత్తులు పెట్టుకున్నారు, 10-12 ఏళ్ళు ప్లేయింగ్ కార్డ్స్, అదే దానితో పాటు కండోమ్స్.
Playing cards, condoms, ఇది ఇంకా దారుణం.
ఎంత దారుణమైన వ్యవహారం అంటే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ కొట్టుకోవడానికి, ఎక్కడ పడితే అక్కడ సెక్షువల్గా ఎంజాయ్ చేయడానికి, ఎక్కడ పడితే అక్కడ ప్లే అంటే టైం దొరికితే క్లాసులోనే కూర్చొని ప్లేయింగ్ కార్డ్స్ ఆడుకోవడానికి.
Playing cards.
ఎవరైనా స్కూళ్ళకు పోయేది, అయ్యా మంచి వ్యవహారం చేయాలా, నీ దగ్గర ఏం బుక్ ఉందిరా, మీ నాన్న ఏదైనా నావల్ ప్రజెంట్ చేశాడా, ఏ బుక్లో ఏ క్లాస్ ఉంటుందనేది నేర్చుకునేది పోనిచ్చి, నీ బ్యాగ్లో ఎంత పొడవు కత్తి ఉంది, నీ దగ్గర ఎన్ని కండోములు ఉన్నాయి, నీ దగ్గర గ్రిప్పులు ఉన్నాయా, నీ దగ్గర కత్తి లాంగ్గా పొడిచే కత్తి ఉందా, అరే ప్లేయింగ్ కార్డ్స్ అది బాగా మూడు ముక్కలు ఆడేది ఇది బాగుంది, కొత్త ప్లేయింగ్ కార్డ్స్ ఈజీగా అవుతాయి, ఇవా ఉండేది. మరీ దారుణమైన వ్యవహారం. డెఫినెట్గా తల్లిదండ్రులు అందరూ కూడా వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు వాళ్ళు గమనించకపోతే వాళ్ళు రౌడీలాగా, అసలు వాళ్ళ క్యారెక్టర్ని మీరు మౌల్డ్ చేయకపోతే వీధి రౌడీలాగా తయారవుతారు. చివరికి మీ చేతికి చిక్కకుండా బజారు పాలై చివరికి ఏ ఆత్మహత్య చేసుకుంటాడు. లేదు ఈ నార్కోటిక్స్ లాంటి దానికి అలవాటు పడి మీరు డబ్బులు ఇవ్వలేని పరిస్థితి మీ గొంతు పీకలు కోస్తాడు. అదేవిధంగా ఇవి ఏమి చేయకపోయినా ఈ నార్కోటిక్స్కి అలవాటు పడి చెడ్డ పనులు డబ్బుల కోసం ఇంకో దానికో అలవాటు పడి వాళ్ళ జీవితాలను వాళ్ళు నాశనం చేసుకుంటారు, చివరికి జైలు పాలు అవుతారు. డెఫినెట్గా తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్కూళ్ళకు కాలేజీకి పంపించక ముందు, లేకపోతే వచ్చిన తర్వాత ఏం నాన్న అనే దగ్గర కూర్చోబెట్టి క్లాస్లో ఏం జరిగింది, వాడి స్నేహితులు ఎవరు, ఏం కథ అని మాట్లాడాలా. అదేవిధంగా tell me your friends, I will tell you what you are. నీ స్నేహితులు ఎవరో కనుక్కోండి, మీ స్నేహితులను కూర్చోబెట్టండి, వాళ్ళు పిలిపించండి.
Yes
వీక్లీ ఒకసారి పిలిచి వాళ్ళందరికీ ఏదైనా కాఫీలో పలహారం ఏదో పెట్టి ఏంట్రా అది ఇది చేసి లాస్ట్లో వాడిని పిలిపించి ఎవరు లేనప్పుడు తాము ఏంట్రా బాబు ఏమిటి మా వాడు ఏం చేస్తా అంటే, అంకుల్ నా పేరు చెప్పొద్దు, మీ వాడును వాడు రామకృష్ణ కలిసి నిన్న సిగరెట్లు తాగారు, వాడు వీడు కలిపి హుక్కా సెంటర్లో పోయి తాగితే హుక్కాలో ఏదో కలుపుతారంటే తాగితే క్రికెట్ బ్యాట్ పట్టు కొడితే అన్ని సిక్సర్లు పోతున్నాయంట, అది దానికి అలవాటు పడుతున్నారు అంకుల్. మొన్న వాళ్ళ అమ్మ డబ్బుల నుంచి డబ్బులు తీసుకొని వచ్చి చేశాడు, 2000 రూపాయలు పెట్టి తాగాడు అంకుల్, చూడండి నా పేరు చెప్పొద్దు మళ్ళీ కటీఫ్ చేస్తాడు, వాడు నాకు మంచి ఫ్రెండ్ అంకుల్, కానీ వాడు రామకృష్ణతో ఫ్రెండ్షిప్ చేసి ఇదంతా వాడు నేర్పిస్తున్నాడు అంకుల్ అని చెప్తాడు.
yes.
లేకపోతే తల్లికైనా చెప్తారు. అది ఎప్పుడు తల్లిదండ్రులు మీ అబ్బాయితో వాడి స్నేహితులు ఎవరో కలుపుకొని వాళ్ళని దగ్గర చేసుకుని వాళ్ళతో ప్రేమగా మాట్లాడినప్పుడు, నీకు టైం లేనప్పుడు ఏమవుతుంది, ఇవన్నీ జరగవు.
మాట్లాడు.
కాబట్టి డెఫినెట్గా తల్లిదండ్రులు పిల్లల సంక్షేమాన్ని గురించి తెలుసుకోవాలా, వాళ్ళ క్యారెక్టర్ను మోల్డ్ చేయాలంటే వాళ్ళతో సమయాన్ని గడపాలి.
ఎస్. ఇంకో విషయం ఏంటంటే సార్, ఇక్కడ దొరికితే దొంగ లేదంటే దొర. ఇప్పుడు ఎక్కడో మహారాష్ట్రలో జరిగింది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం. మామూలుగా కూడా చూసుకుంటే మన పిల్లల దగ్గర కూడా ఉండొచ్చు. అంటే పేరెంట్స్ అనేవాళ్ళు మీరు అన్నట్టుగానే ఇద్దరు జాబ్ చేయడము, పొద్దున్నే వెళ్ళిపోవడం, సాయంత్రం రావడం, ఎవరి పని వాళ్ళు చూసుకోవడము, ఎవరి పని వాళ్ళు చూసుకోవడం, తినడం, పడుకోవడం, ఇదే జరుగుతుంది. ఎంతమంది పేరెంట్స్ పిల్లలతో కూర్చొని మాట్లాడుతున్నారంటే అది నాకు తెలిసి 100కి 90% జరగట్లేదని అనుకోవాలి కదా సార్.
దానికి కారణం ఏమిటంటే అన్నీ ఇద్దరే భార్య భర్త ఇద్దరు పిల్లలు. ముందు కాలంలో అలా లేదు. మా చిన్నప్పుడు మేమంతా కూడా అత్త మామ చిన్నమ్మ పెద్దనాన్న 40-50 మంది ఉండేవాళ్ళు. ఒకళ్ళు కాకపోయినా అన్నం దగ్గర భోంచేసే దగ్గర, రేయ్ వాళ్ళ అబ్బాయి చూసావా మొన్న భోంచేసేటప్పుడు వాడి మన క్లాస్ బిక్కుతూ ఉంటారు. మనకు తెలియకుండా మనకి కౌన్సిలింగ్, అరే వాళ్ళ అబ్బాయి ఈ విధంగా సిగరెట్ తాగినాడు ఎంత చెడ్డ పేరు, వాళ్ళ అబ్బాయి స్కూల్కి పోకుండా బజార్లో తిరుగుతున్నాడు ఎంత చెడ్డ పేరు, వాళ్ళ అబ్బాయి ఈ విధంగా నార్కోటిక్స్కి అలవాటు పడినాడు ఎంత చెడ్డ పేరు.
Yes.
అంటే మనకు తెలియకుండా మనకు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చెప్తారు.
Yes.
అదేవిధంగా చెడ్డవాళ్ళతో స్నేహం చేస్తేనో అమ్మమ్మో తాతయ్యో ఎవరు కథలు చెప్పేది, నీతి కథలు చెప్పేవాళ్ళు. దానివల్ల ఏమయ్యేది, ఎథిక్స్ గురించి మారల్స్ గురించి మన క్యారెక్టర్ని మనమే మోల్డ్ చేసుకునే పరిస్థితి ఏర్పడేది. అది లేదు ఇప్పుడు.
Yes.
తల్లిదండ్రులు ఎంతవరకు ఏమి మంచి యావ డబ్బులు సంపాదించాలి సంపాదించాలి సంపాదించాలి, మంచి మా అబ్బాయికి మంచి బట్టలు ఇవ్వాలి, అంతే, అంతవరకే.
Luxury life ఇవ్వాలి,
కానీ వాళ్ళకి మంచి క్యారెక్టర్ ఇవ్వాలి, మంచి కౌన్సిలింగ్ ఇవ్వాలి, వాళ్ళ క్యారెక్టర్తో పాటు మంచి అలవాట్లను ఏర్పాటు చేయాలనేటువంటి వ్యవహారం లేదు. దానివల్ల పిల్లలు చెడిపోతున్నారు చాలామంది పిల్లలు.
Yes. Thank you sir.